ఒక లక్ష రూపాయల పెట్టుబడితో బట్టల షాప్ పెడితే ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మనకు ముందు ముందు వచ్చే వీడియోలో అయితే చెప్పబోతున్నాను. అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మనం కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి అహ్మదాబాద్ కి అయితే వెళ్తున్నాము. అహ్మదాబాద్ రైలు అయితే మనకు రాత్రి పదకొండు గంటలకైతే రావాలి, కానీ మార్నింగ్ వరకు అయితే రాలేదు. సెవెన్ అవర్స్ అయితే డిలే ఉంది ట్రైన్. ఇప్పుడు మన ముందైతే ఒక ఫ్యామిలీ ఉన్నారు కదా, వీళ్ళనైతే చూడండి, లగేజ్ చూడండి. వీళ్ళు అనుకోకుండా మనకైతే ట్రైన్ లోపలికి వెళ్ళిన తర్వాత మన పక్కన సీట్లోనైతే మనకు పరిచయం అయ్యారు. ఒక త్రీ అవర్స్ తర్వాత వీళ్ళతో మాట్లాడుతుంటే అర్థమైంది ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ సూరత్ నుంచి అయితే ఒక వన్ మంత్ బ్యాక్ స్టాక్ అయితే తీసుకొచ్చారంట. వాళ్ళ ఊర్లో షాప్ ఉంది వాళ్ళకి, వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పర్ట్సే. కానీ వాళ్ళు సూరత్కి వెళ్ళి చూడండి, వాళ్ళు షాప్లో ది ఆ టైంలో వాళ్ళు స్టాక్ తీసుకునేటప్పుడు తీసిన ఫొటోస్ అవి. కానీ వీళ్ళకి ఏమైతే అయిందంటే వీళ్ళు అక్కడ అమౌంట్ పే చేశారు, కానీ వీళ్ళకు స్టాక్ అనేది ట్రాన్స్పోర్ట్లో పంపిస్తామని అయితే వాళ్ళు చెప్పారంట షాప్ వాళ్ళు. వీళ్ళు వచ్చిన తర్వాత ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత స్టాక్ పంపించడం జరిగింది. కానీ వీళ్ళు ఏదైతే స్టాక్ చూసారో అది పంపించలేదు, వేరేది చీప్గా ఉన్నదైతే పంపించారు. దానివల్ల వాళ్ళు మళ్ళీ రిటర్న్ అయితే సూరత్కి వచ్చి వాళ్ళతో మాట్లాడి షా ఎక్స్చేంజ్ చేసుకుంటారా ఏంది అనేది అయితే తెలియదు. వాళ్ళైతే వెళ్ వెళ్ళిపోయారు, సూరత్లో దిగిపోయారు. మేమైతే అహ్మదాబాద్కి వచ్చాము. అహ్మదాబాద్ అయితే ఎక్కువ మెన్స్ వేర్ అయితే ఉందని వీడియోలో చూడడం జరిగింది. అందుకోసం అయితే మనము అహ్మదాబాద్కి అయితే రావడం జరిగింది. అహ్మదాబాద్లో మనం దిగిన తర్వాత ఆటో తీసుకొని, షేరింగ్ ఆటో తీసుకొని Ghighata railway station, metro railway station దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ నుండి మనకు గికాటా రైల్వే స్టేషన్ వెళ్ళేసరికి మనకైతే మార్నింగ్ నైన్ థర్టీ టెన్ అయింది కాబట్టి షాప్స్ అయితే అన్నీ క్లోజ్గా ఉన్నాయి. ఇక్కడ షాప్స్ అయితే లెవెన్ లెవెన్ థర్టీ కల్లా తీస్తారంట. కానీ కొన్ని కొన్ని షాప్స్ ఉన్నాయి, కానీ దాంట్లోకైతే మేము వెళ్ళలేదు. షాప్స్ అన్నీ ఓపెన్ అయిన తర్వాత వెళ్దామని అయితే మేము టిఫిన్ చేయడానికైతే ఆగాము. అక్కడ మనకు పోహా అయితే దొరికింది, మన స్టైల్ టిఫిన్ అయితే దొరకలేదు. పోహా అయితే తినేసాము మేము. పోహా తిన్న తర్వాత షాప్స్ అయితే చాలా వందల షాప్స్ అయితే హోల్సేలర్స్ ఉన్నారు, మ్యానుఫ్యాక్చర్స్ అయితే ఉన్నారు అంటున్నారు. కానీ మ్యానుఫ్యాక్చర్స్ని మనం గుర్తుపట్టడం అయితే చాలా కష్టం. వర్షం కూడా పడింది. వర్షం పడ్డా ఒక హాఫ్ అన్ అవర్ ఆగాము. వర్షం తగ్గిన తర్వాత మనమైతే షాప్స్ లోపలికి వెళ్ళి ప్రతి షర్టు ఎయిటీ రూపీస్ నుంచి మనకు four hundred, four fifty, five hundred వరకు అయితే ఉన్నాయి. క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంది షర్ట్స్. ఇంకా ప్యాంట్స్ కూడా అంతే, టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు అవుతున్నాయి. టీ షర్ట్స్ కూడా హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయితే టీ షర్ట్స్ అవుతున్నాయి. సో మనమైతే ఒక ఇరవై షాపుల వరకు అయితే తిరిగాము. ట్వంటీ ప్లస్ తిరిగిన తర్వాత మనకు కూడా ఏం అర్థమైందంటే, ఒకవేళ మనమైతే ఏదైతే స్టాక్ బట్టలు సెలెక్షన్ చేసుకుంటున్నామో వాటిని మనతో పాటే వాళ్ళు అప్పుడప్పుడే ప్యాక్ చేసి ఇస్తే మనం తీసుకెళ్తేనే బాగుంటుంది. కానీ వాళ్ళని నమ్మి మనము ఒకవేళ వెళ్ళి అమౌంట్ ఇచ్చి మన ట్రాన్స్పోర్ట్లో వేయండి అంటే మాత్రం కొంచెం డౌటే అనేది అనిపిస్తుంది. మనం షాప్స్ తిరిగిన తర్వాత ఓన్గా షాప్ పెడుతున్నాము, ఇట్లా ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాము, అది ఏం చెప్పట్లేదు. అట్లా చెప్తే ఏంటంటే వాళ్ళ షాప్ని చూపెట్టమని అంటారు, వాళ్ళ షాప్ని వీడియో తీయమంటారు, వాళ్ళ షాప్లో తక్కువ రేట్లు చెప్తారు. అది అందరికీ చెప్పి మోసం చేయడం నాకైతే ఇష్టం లేదు. తక్కువ ప్రైజులు చెప్తారు. అందుకోసమే మనం ఎవరిని మోసం చేయొద్దని అయితే క్యాజువల్గా వెళ్ళి నార్మల్గా రేట్స్ ఎలా ఉంటాయి, షాప్ కొత్తగా పెడుతున్నామని అయితే చెప్పి నార్మల్గా చూస్తున్నాము. షాప్స్ అయితే తిరిగాము, ట్వంటీ ప్లస్ అయితే షాప్స్ అయిపోయాయి. మంచి మంచి పెద్ద పెద్ద హోల్సేలర్ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. కానీ స్టాక్ అయితే చాలా బట్టలు చాలా బాగున్నాయి, ప్యాంట్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రతిదీ క్వాలిటీని బట్టి రేటు మనకు ఎనభై రూపాయలు వంద రూపాయలు ఆ క్వాలిటీ అలాగే ఉంది. సో మనమైతే తిరుగుతున్నాము. ఫైనల్గా మనం ఇక్కడ నుంచి స్టాక్ తీసుకున్నామా లేదా అనేది అయితే మీకు ముందు ముందు వచ్చే వీడియోలో తెలుస్తుంది. మనం తీసుకున్న షాప్ని కూడా చూపెట్టడం నాకైతే ఇష్టం లేదు, ఎందుకంటే ప్రతిరోజు రేట్లు అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. మీకు అనేది నేను ముందు ముందు అయితే ప్రతి వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనమైతే బట్టలు అయితే చాలా చాలా బట్టలు అయితే చూసాము, వందల కాదు వేల డిజైన్స్ అయితే బట్టల్లో ఉన్నాయి. బట్టలు హోల్సేల్లో తీసుకోవడం అనేది ఒక చాలా పెద్ద టాస్కే అది. ఒక్కరి దగ్గర, ఇద్దరి దగ్గర, ముగ్గురు దగ్గర కాదు, కనీసం ఒక ఇరవై ముప్పై మంది దగ్గర తిరగాలని అయితే మనం తిరుగుతున్నాము. సో మీరు ఒకవేళ బట్టల షాప్ పెట్టాలనుకుంటే ఈ మన వీడియోలు చూసిన తర్వాత డిసైడ్ అయితే చేసుకోండి. ఎందుకంటే నేనైతే ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్పలేను, ప్రాఫిట్స్ ఉంటాయా ఉండవా, ఏ టైంలో సేల్ అవుతాయా అనేది కూడా నేనైతే క్లారిటీగా చెప్తూ, మనది ఏంటంటే ఒక వన్ మంత్ ఎక్స్పెరిమెంట్ లాగా అయితే మనకు ఇన్వెస్ట్మెంట్ ఒక లక్ష రూపాయల్లో పెట్టుబడి పెడితే స్టాక్ ఎంత వస్తుంది, దాన్ని సేల్ చేస్తే ప్రాఫిట్స్ ఎంత వస్తాయి అనేది అయితే నేను చెప్తాను. కానీ బట్టల షాప్ అనేది సీజన్ బట్టి సేల్ ఉంటుంది, ఆ సీజన్లో ఎప్పుడు వస్తాయి అనేది అయితే మనం క్లారిటీగా చెప్పలేము. మనకు ఆల్రెడీ బట్టల షాప్ ఉన్న వాళ్ళైతే మనకు చెప్పరు ఎక్కడ నుండి బట్టలు తీసుకొస్తున్నారు, హోల్సేలర్లు ఎవ్వరు అనేది అయితే మనకు నాకు ఎవ్వరికి చెప్పరు. వాళ్ళు వాళ్ళకు సీక్రెట్గానే చేస్తారు బిజినెస్ అనేది. ఒకవేళ మీరు బిజినెస్ చేయాలనుకుంటే మన వీడియోస్ అయితే ప్రతిదీ అప్డేట్ అయితే చూసుకోండి. మీకు నచ్చితే వీడియో లైక్, మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. సో మంచి మంచి బిజినెస్ ఎక్స్పెరిమెంట్ అయితే ముందు ముందు చేయబోతున్నాము. ఈ బట్టల బిజినెస్ అయితే వన్ మంత్ ఎక్స్పెరిమెంట్, ఇన్వెస్ట్మెంటు, ప్రతిరోజు కలెక్షన్ ఎంత అవుతుంది, ఇంకా వన్ మంత్కి ప్రాఫిట్ ఎంత వచ్చింది అనేది అయితే డేట్ అటు రోజు అయితే తెలుస్తుంది. సో మనకు ప్యాంట్లు అయితే చూడండి టూ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్టింగ్ రేట్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ వరకు అయితే ప్యాంట్లు క్వాలిటీని బట్టి రేట్లు అయితే పెరుగుతూనే ఉన్నాయి. మేమేమనుకుంటున్నామంటే ఇక్కడ నుండి కాకుండా ఫస్ట్ మనం ఎక్కడనైతే ఉంటున్నామో హైదరాబాద్, విజయవాడ, వైజాగ్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం ఈ ప్లేస్లో ఎక్కడుంటున్న వాళ్ళు అక్కడే హోల్సేలర్లు ఉంటారు కదా, ఒక్కసారి వెళ్ళి కలవండి. అక్కడనే మనం హోల్సేలర్ని కలిసి ఎక్కడైతే హోల్సేల్ షాపులు ఉన్నాయో అక్కడనే కలిసి ఫస్ట్ స్టాక్ అనేది అయితే అక్కడ నుండే తెచ్చుకొని మనం షాప్స్ అయితే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మనకు కొంచెం ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది కాబట్టి నెక్స్ట్ టైం మనకు క్లాత్ అనేది తెలుస్తుంది, ఎలా బట్టలు కొనాలనేది తెలుస్తుంది. అప్పుడు మనం వేరే స్టేట్కి వెళ్ళి కొనుక్కొని వస్తే మనకు బెనిఫిటా కాదా అనేది అర్థమవుతుంది. కానీ మేము ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం కాబట్టి ప్రతి దగ్గర తిరుగుతున్నాము. మాకైతే అనిపిస్తుంది హైదరాబాద్కి ఇక్కడికి ఒక ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ తేడా ఉందేమో అని అయితే అనిపిస్తుంది. కానీ ట్రాన్స్పోర్టేషన్, హోటల్ ఖర్చులు అయితే అంతే సరిపోతాయి, అక్కడికక్కడికే సరిపోతాయి. సో దానివల్ల ఫస్ట్ బిజినెస్ అనేది మనము ఎక్కడైతే మనం ఉంటున్నామో అక్కడే నియరెస్ట్ ఎవరైతే హోల్సేల్ వాళ్ళు ఉన్నారో అక్కడ నుండి తీసుకోవడమే బెటర్ అయితే నేనైతే చెప్తున్నాను. సో మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరైతే తెలుసుకోవడం, ఎక్కడ ఇంకా బెస్ట్ హోల్సేలర్ ఉన్నారో తెలుసుకోవడం మంచిదే. కానీ నా సజెషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నియరెస్ట్ ఎవరున్నారో వారి దగ్గర నుంచే స్టాక్ తీసుకొని కొన్ని రోజుల వరకు తీసుకొని దాని తర్వాత మనకు తెలుస్తుంది బట్టలు అంటే ఎట్లా ఉంటాయి, ఏ క్లాత్ ఎలా ఉంటుంది, దానికి ఎంత ప్రైస్ పెట్టవచ్చు అనేది తెలుస్తుంది. నెక్స్ట్ టైం మనము వేరే దగ్గరికి వెళ్ళినా కూడా ఈజీగా బట్టల్ని గుర్తుపడుతుంది. ఇప్పుడు మనకి ఎక్స్పీరియన్సే లేదు, అయినా ఏదో చూస్తున్నాం అంటే చూస్తున్నాం అన్నట్టు తిరుగుతున్నాం అంతే. మనకు ఆల్రెడీ మనకు ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్ కూడా మనతో పాటు ఎవరు లేరు. కానీ మనకు లాసా లాభమా అనేది అయితే మీకు ఏం జరుగుతుంది అనేది ప్రతిదీ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మమ్మల్ని సపోర్ట్ చేయాలనుకుంటే మీరు చేయవలసింది ఏమీ లేదు, మా వీడియోస్కి లైక్ చేయడము, మా ఛానల్స్ని సబ్స్క్రైబ్, ఇన్స్టాలో ఫాలో చేయడమే. దానివల్లనే మీరు మాకు సపోర్ట్ చేసినట్టు. సో మీకైతే మంచి మంచి కంటెంట్, మంచి మంచి బిజినెస్ల గురించి అయితే చెప్తాను. మీరు నెక్స్ట్ ఎలాంటి బిజినెస్ చేయాలనుకుంటున్నారో కామెంట్లో అయితే చెప్పండి. అది మనకు ఈజీగా ఉంటే ఖచ్చితంగా ట్రై చేస్తాము. సో మంచి బిజినెస్ పేరు అయితే నెక్స్ట్ బిజినెస్ ఎలాంటిది చేయాలో చెప్పండి. మనమైతే లాస్ట్ ఫైనల్గా అయితే అహ్మదాబాద్లో ఒక రోజు అయితే ట్వంటీ షాప్స్ వరకు అయితే తిరిగి చూడడం జరిగింది. మీకు ఫైనల్గా డేట్ అట్టి రోజు మేము ఎక్కడి నుండి తీసుకొచ్చాము స్టాకు, ఎక్కడైతే బెస్ట్ ప్రైస్ వచ్చింది, ఏ స్టేటు, ముంబయా, హైదరాబాదా, అహ్మదాబాదా, బెంగళూరా, ఢిల్లీయా అనేది మీకు ప్రతిదీ చెప్తాను. ఫాలో.